Hello friends, welcome back to my channel.
మనం కొండపైకి వచ్చిన తర్వాత సహాయ కేంద్రం ఉంటుంది. అక్కడ నుంచి మనం స్ట్రైట్గా వెళ్ళామంటే మనం దర్శనానికి వైపు వెళ్తాం అనమాట. ఇంకా మనం గుండె చేయించుకోవాలంటే ముందుకు వెళ్ళాలి. ఇప్పుడు మనం అటువైపు వెళ్తాం అనమాట. సో చాలా కష్టపడి ఎక్కాం, మామూలుగా లేదు అసలు. నేను 3 అవర్స్ వెళ్ళిపోతాం అనుకున్నాను, కానీ 5 అవర్స్ పట్టింది. ఇప్పుడు హెయిర్ తీయించేసి దేవుడికి ఇచ్చేసి అలా మనం ఎక్కడికి వెళ్ళాలంటే దర్శనానికి వెళ్ళిపోవాలి. So let's go.
Friends, మనం కొండపైకి వచ్చాక మన వెనకాల బ్యాగ్ ఉంది, తర్వాత మన సామాన్లు, ఫోన్లు అన్నీ ఉన్నాయి. అన్నీ కూడా మనం ఎక్కడ పడితే పెట్టలేం కదా. చూసారా, యాత్రి సాధన ఉంది, PAC 3, అలాగే PAC 1, PAC 2, PAC 1 ఉంటాయి. అయితే వాటిలో మనకి లాకర్ రూమ్స్ ఉంటాయి. ఆ లాకర్ రూమ్స్లో మనం మన బ్యాగ్స్ కానివ్వండి, ఫోన్స్ కానీ అన్నీ పెట్టుకోవచ్చు అనమాట. ఈ లాకర్ రూమ్స్ అయితే కంప్లీట్గా ఫ్రీ అండి. మన దగ్గర ఒక ఐడి ప్రూఫ్ ఉంటే సరిపోతుంది.
Dear solo travellers, మీకోసం ఈ వ్లాగ్ అనమాట. తిరుపతి మీరు వచ్చినప్పుడు సింగిల్గా వస్తే లాకర్ రూమ్ తీసుకోండి. అంటే మీకు లాకర్ ఇస్తాడనమాట. లాకర్ తీసుకుని అందులో వస్తువులు పెట్టుకొని గుండు చేసుకుని ఆ తర్వాత దర్శనానికి వెళ్ళొచ్చు. లేదు లాకర్ రూమ్ పెట్టుకుని వస్తువులు పెట్టుకుని డైరెక్ట్గా కూడా మనం దర్శనానికి వెళ్ళిపోవచ్చు అనమాట. దీనికోసం నేను క్లియర్గా ఒక వ్లాగ్ చేస్తాను అర్థమయ్యేలాగా. ఎందుకంటే ప్రజెంట్ ఫుల్ అలసిపోయి ఉన్నాను అనమాట. నడుచుకుంటూ కొండెక్కి వచ్చాం కదా, సో దానివల్ల ఇలా అవుతుంది, అదే చెప్పలేకపోతున్నాను. సో ఇప్పుడు నేనైతే గుండె స్టేషన్కి వెళ్తున్నాను అనమాట. లాస్ట్గా అయితే చూడండి
ఫ్రెండ్స్, నా దర్శనం అప్పుడు చాలా చాలా అద్భుతాలు జరిగాయి అనమాట. అవన్నీ మీకు నేను కిందకు వెళ్ళేటప్పుడు షేర్ చేసుకుంటాను. చూసారు కదా, టోటల్గా గుండె అయితే చేసుకున్నాను అనమాట.
ఫ్రెండ్స్, సక్సెస్ఫుల్గా దర్శనం కంప్లీట్ చేసుకున్నాను అనమాట. చాలా అలసిపోయాను. సో మీకోసం నెక్స్ట్ ఇంకో వ్లాగ్ చేస్తాను అనమాట. ఇప్పుడైతే ఇంకా రూమ్కి వెళ్ళాల్సిందే.
నేను ఎలా వెళ్తున్నానో కిందకి చూడండి, జీప్లో వెళ్తున్నాను అనమాట. సో జీప్లోకి ఇప్పుడు రెడీ అవబోతుంది. సో నేనైతే సక్సెస్ఫుల్గా జీప్ ఎక్కాను. మనం జీప్లో కిందకి వెళ్ళాలంటే 100 రూపీస్ పే చేయాలి. సో జీప్ టికెట్ వచ్చేసి 100 రూపీస్ అనమాట. అయితే మనకి అన్ని వేళలా దొరకదండి జీపు, కొన్ని కొన్నిసార్లు దొరుకుతుంది. లైక్ ఎలా అంటే ఎవరో ఒకరు బుక్ చేసుకుంటారు కదా, వాళ్ళు ఒకరు తక్కువ వచ్చినప్పుడు దొరుకుతుంది, లేదా జీప్ వాడు పర్టికులర్గా పాసింజర్స్ని తీసుకెళ్ళినప్పుడు మనకు దొరుకుతుంది అనమాట. కానీ నా దర్శనంలో చాలా హైలైట్స్ జరిగాయని చెప్పా కదా, అవన్నీ మీతో షేర్ చేసుకుంటాను. ఎప్పుడంటే మనం కొండ దిగుతాం కదా అప్పటి నుంచి అనమాట. మనకి ఇది తిరుమలలో మెయిన్ కాంప్లెక్స్. ఈ తిరుమల నుంచి మెయిన్ కాంప్లెక్స్ నుంచి మెయిన్ గేట్ అంటే ఎంట్రన్స్ గేట్, ఇందాక వాటర్ ఫాల్స్ చూసాం కదా, ఇందాక అంటే నిన్నటి వ్లాగ్లో మనం వాటర్ ఫాల్స్ చూసాం కదా, ఆ వాటర్ ఫాల్స్ దాకా వెళ్తాం. అక్కడ నుంచి మనం కొండ కిందకి వెళ్తాం. ఆ వాటర్ ఫాల్ దగ్గరే అన్ని వెహికల్స్ పైకి వస్తాయి అండ్ అన్ని వెహికల్స్ కిందకి వెళ్తాయి అక్కడ నుంచే. సో మీకు చూపిస్తాను క్లియర్గా. ఇంకా మనం తిరుపతి బైపాస్ రోడ్ అనమాట ఇది. సారీ, తిరుపతి కాదు, తిరుమల బైపాస్ రోడ్డు. కొండపైన మనకి టెంపుల్కి చుట్టూ ఉంటుంది అనమాట ఈ రోడ్ అయితే. అంటే టెంపుల్ మిడిల్లో ఉంటే మనకి ఇది ఒక వైపు ఉంటుంది అనమాట. అంటే ఇటుపక్క తక్కువ ట్రాఫిక్ ఉంటుంది. ఈ విధంగా వెళ్తే మనం హ్యాపీగా ట్రాఫిక్ లేకుండా వెళ్తాం. అండ్ బస్సెస్ అండ్ జీప్స్ అన్ని కూడా ఈ రూట్ నుంచే వెళ్తాయి. సో ఇటు నుంచి వెళ్తుంటే అటు నుంచి వస్తుంటాయి. చూసారు కదా, రైట్ సైడ్లో బస్సు వస్తుంది. యాక్చువల్గా ఈ వెహికల్ అయితే అంత ఫాస్ట్గా వెళ్ళట్లేదు, చాలా స్లోగా వెళ్తుంది. కానీ మనమైతే ఫాస్ట్ మోషన్లో పెట్టాం. లెఫ్ట్లో మీరు చూసుకోవచ్చు బైకర్స్ ఉన్నారు. 9 దాటిందంటే బైకర్స్ని అయితే కింద పంపించరు, వ్యాలిడ్ రీజన్ లేకపోతే. ఎందుకంటే కొంచెం డేంజరస్ ఆ రూట్, అందుకని చెప్పేసి బైకర్స్ని పంపించరు. సో మనమైతే ఎంట్రన్స్ గేట్ దగ్గరకు వచ్చాం. చూసారు కదా, తిరుమల తిరుపతి దేవస్థానం పునర్ప్రాప్తిరస్తు అంటే మళ్ళీ దర్శించుకుంటారని చెప్పి అనుకుంటున్నాం అని చెప్పేసి దానికి అర్థం అనమాట. సో ఇక్కడ మనకైతే మన టైం చెక్ చేస్తారు, మనకి టికెట్ ఇస్తారు కదా, టికెట్ని చెక్ చేస్తారనమాట. అంటే టైంని చెక్ చేయడానికి ఇక్కడ చెక్ చేసిన తర్వాత మనం కిందకి వెళ్తాం. సో మనకి ఆ రైట్ సైడ్ నుంచి అప్ ఎక్కే వెహికల్స్ వస్తాయి, ఇటు నుంచి కిందకి వెళ్ళిపోతాం అనమాట డైరెక్ట్గా. ఇదన్నీ కూడా మీకు క్లియర్గా మార్నింగ్ కూడా ఒక వ్లాగ్ చేశాను, మార్నింగ్ టైంలో వ్లాగ్ కూడా చూపిస్తాను, మొత్తం తిరుపతి మొత్తం చూపిస్తాను, మీరేం కంగారు పడకండి. ఇంకేంటంటే మీకు చెప్పే కదా, నేను యాక్చువల్గా ఆ రోజు మార్నింగ్ బస్సు ఎక్కి లేదా మన టెంపో ఎక్కి ఏదో ఒకటి ఎక్కి కొండపైకి వచ్చి కొండపైన పాప వినాశనము తర్వాత అన్ని ప్లేసెస్ కవర్ చేద్దాం నేను అనుకున్నాను. కానీ ఏమైందంటే అలా వెళ్తున్నప్పుడు నాకు ఒక ఆయన కనిపించారు. సార్ మనం కొండపైకి నడుచుకుంటూ వెళ్తే ఎంత టైంలో వెళ్తామండి అని అడిగాను. ఆయన గంటలో వెళ్ళిపోవచ్చమ్మా, చాలా తక్కువే, దూరం ఏం కాదు అని అన్నారు. సో అనగానే మన మైండ్లో ఒకటి స్ట్రైక్ అయింది, నడుచుకుంటూ వెళ్తే ఎలా ఉంటుందో, మనం ఎప్పుడు వెళ్ళలే కదా, సో ఎలాగో సోలోగా వచ్చాం, కొత్తగా ట్రై చేద్దాం అని చెప్పేసి మనం ఏం చేసామంటే నడుచుకుంటూ వెళ్దాం అని చెప్పేసి ఫిక్స్ అయిపోయాం బ్లైండ్గా. అప్పటికి మన కోసం టెంపో వచ్చింది, ఆ టెంపో ఎక్కాం. ఆ టెంపోలో అతను అడిగితే 3 అవర్స్ పడుతుందని చెప్పారు. 3 అవర్సే కదా, 1 hour 3 hour 2 hours ఆడా పర్లేదు. 3 అవర్స్ అంటే నేను 11కి స్టార్ట్ అయ్యాను. సో 11కి స్టార్ట్ అయ్యానంటే ఆల్మోస్ట్ 2 o'clock వెళ్ళిపోవచ్చు. 2 o'clock వెళ్ళినా పర్లేదు, మనం కొన్ని కవర్ చేసుకొని హ్యాపీగా దర్శనం చేసుకుని కిందకు వచ్చి అనుకున్నాం. కానీ నేను కొండ ఎక్కేటప్పుడు అర్థమైంది, మీరు నిన్నటి వ్లాగ్లో చూస్తుంటే నా కష్టాలు అర్థమై ఉంటే, ఫస్ట్ టైం ఎవరైనా సోలోగా వెళ్తే నా వ్లాగ్ చూడండి, మీకు నా కష్టాలు అర్థమవుతాయి. అండ్ మీరు కూడా ఎలా వెళ్తే బెటరో ప్రిపేర్ అవుతారనమాట. సో ఆ విధంగా ఉంటుంది ఆ వ్లాగ్ అయితే. మరి నాకు అర్థమైంది. ఆ తర్వాత ఎక్కేద్దాం సీరియస్గా వెళ్ళిపోయాను. ఆడికి వెళ్ళిన తర్వాత తెలిసిన విషయం ఏంటంటే షూ వేసుకుని ఎక్కకూడదని చెప్పేసి, షూ కాదు ఏం వేసుకోకూడదు, ఉట్టకాలతో ఎక్కాలన్నమాట. మనం ఏమైనా వేసుకొని ఎక్కామంటే అది పాపం అని చెప్పేసి అక్కడ వాళ్ళు చెప్పారు. సో నేనేం చేశా అంటే మనం షూ తీస్తాం, ఒక కవర్ కొని, ప్లాస్టిక్ కాదండి నార్మల్ కవర్, ప్లాస్టిక్ కవర్ వాడు అమ్మరు, మన క్లాత్ కవర్ కొని ఆ క్లాత్ కవర్లో షూ పెట్టాను, బ్యాగ్ వేసుకున్నాను, ఇంకో చేత్తో కెమెరా అదే మొబైల్ రికార్డ్ చేయడానికి. ఇంకంతే, అదే పని రికార్డ్ చేసుకోవడం ఎక్కడం, రికార్డ్ చేసుకోవడం ఎక్కడం, అలా మెల్లిమెల్లిగా 5 అవర్స్ పట్టింది పైకి వెళ్ళడానికి. నాకు అప్పుడు అర్థమైంది ఒకటే, మనం తీసుకునే డెసిషన్ ఎంత కష్టమైనా మనం ఫాలో అవ్వాల్సిందే. మనమైతే ఆల్మోస్ట్ ఎక్కడికి వచ్చామంటే మోకాళ్ళ మెట్ట అంటారు కదా, అక్కడ దాకా వచ్చాం. సో భక్తులందరూ నడుచుకుని వచ్చి అక్కడ నుంచి అలా ఎక్కుతారనమాట. మనకి ఎక్కడ నుంచి భక్తులు రోడ్డు పక్కన కనిపిస్తారు ఈ రోడ్లో అయితే. సో చూసారు కదా, నేను ఎలాగ నడుచుకుంటూ ఎక్కుంటూ వచ్చాను అనమాట. నేను వెళ్ళేటప్పుడు ఇవన్నీ చూశాను డే టైంలో. మీరు కూడా చూడాలనుకుంటే నా నిన్నటి వ్లాగ్ చూడండి, మీకు తెలుస్తుంది. తర్వాత మనం చూసాం కదా ఎలా ఉందో ఈ రోడ్డు కూడా చాలా చాలా బాగుంది. ఇదిగోండి ఏడుగుర అక్కగారుల ఆలయం, మీకు చూపించాను నిన్నటి వ్లాగ్లో, మార్నింగ్ టైంలో చూపించాను, ఇప్పుడు నైట్ టైం చూపిస్తున్నా. అయితే మనం ఎక్కేటప్పుడు ఫేస్ చేసిన కష్టాలు మీకు ఆల్రెడీ నేను చెప్పాం. అంటే కష్టాలేం కాదండి, నేను ఇష్టంతో ఎక్కాను. కానీ కొంతమంది కష్టంగా ఫీల్ అవుతున్నారు, చాలామందిని చూశాను. మన ఒంట్లో చెమట రాలి పడుతుంది, ఎలా అంటే మనం వేసుకున్న బట్టలు తడిసిపోతాయి అనమాట ఆ రేంజ్లో. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మనం కొండపైకి వెళ్ళేటప్పుడు ఎంట్రన్స్లో అడుగుతారు మీ బ్యాగ్ కానివ్వండి, ఇంకా మీ బ్యాగేజెస్ అన్నీ కూడా వాళ్ళే తీసుకెళ్ళి పైన ఇచ్చేస్తారు, దానికి కొంత అమౌంట్ తీసుకుంటారనమాట. అది నన్ను అడిగారు. వాళ్ళు ఏమన్నారంటే, బాబు మీరు నడుచుకుంటూ ఎక్కుతున్నారంటే అది గొప్ప విషయం, కానీ మీరు పాపం చేసినట్టు ఎందుకు మీ వస్తువులు మోసుకెళ్ళడం అని చెప్పేసి అన్నారు. నేను పాపం చేసినా పుణ్యం చేసినా నా వస్తువులు నాతోనే ఉన్నామండి, నేనైతే ఇవ్వదలుచుకోలేదు, నేను మామూలుగా నడుచుకుంటూ వెళ్తాను నా వేసుకుని అని చెప్పేసి. నా బ్యాగ్లో పెద్దగా వేయటం లేదు. నా బ్యాగ్లో ఏమన్నా తెలుసుకునే ముందు మనం ప్లేస్కి వచ్చాం, ప్లేస్ చూద్దాం. ఇదిగోండి ఇక్కడి నుంచే మనం రోడ్ క్రాస్ చేస్తాం అనమాట. ఇది కూడా క్రాస్ చేసాం కదా, మీకు ఆల్రెడీ చూపించాను, నా బస్సు గుద్దేస్తాను చెప్పే కదా, ఇక్కడే అనమాట. సో నా బ్యాగ్లో ఏమన్నా అంటే ఒక షర్టు, ప్యాంటు, తర్వాత ఒక బనేను, ఒక టవల్, ఇంకొక 2 ఫోన్లు, ఇంకా గింబలు, సెల్ఫీ స్టిక్, ఇంకా పెద్దగా ఏం లేవండి, అంతేం లేవు, ఇంకా అవే ఉన్నాయి. ఆ బ్యాగ్ పెద్ద బరువేం కాదు. చేతిలో షూ మహా అయితే ఒక 45, అదే 0.45 అంటే అదే 0.75 అంటే మనకి 30 కేజీ ఉంటుంది. సో పట్టుకొని జాగ్రత్తగా ఎక్కువ వెళ్ళాను. నా bag not more than 2 kgs అండి, 2 kgs కన్నా ఎక్కువ ఉండదు, ఇంకా తక్కువే ఉండదేమో మరి. సో 3 kgs వరకు మనం వేసుకుంటూ ఒక కొండ ఎక్కలేమా, 7 కొండలు ఎక్కలేమా అనుకున్నాను. సో అలా అనుకుని నేనైతే స్టార్ట్ అయ్యాను. హ్యాపీగా ఎక్కి హ్యాపీగా దిగాను. అండ్ నాకైతే చాలా హ్యాపీ అనిపించింది ఎక్కేటప్పుడు, ఎందుకంటే ఫస్ట్ టైం అంత దూరం 9 కిలోమీటర్స్ అంటే తక్కువేం కాదు. మనకి 3550 స్టెప్స్, 9 కిలోమీటర్స్ అలిపిరి నుంచి తిరుమల వరకు మనం అంతా నడుచుకుని వెళ్ళాలి. కానీ ఫుల్ స్ట్రెయిన్ అవుతాం, అది మాత్రం ముందే డిసైడ్ అయిపోండి, అంతంత స్ట్రెయిన్ ఉండదు. నేనైతే చాలా చాలా స్ట్రెయిన్ అయ్యాను, కానీ చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే 9 కిలోమీటర్స్ అంత తక్కువేం కాదు నడుచుకుని వెళ్ళడం. ఎప్పుడో నేను చిన్నప్పుడు నడిచాను, మళ్ళీ ఇప్పుడు అంత దూరం నడవడం చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా కొండ ఎక్కేటప్పుడు మాత్రం అదొక డిఫరెంట్ ఫీల్, ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఫీల్ అవ్వాల్సిందే. ఎందుకంటే ఎక్కితే తెలుస్తుంది. మనమైతే ఎక్కడికి వచ్చామంటే ఇక్కడ మనకి చిన్న ఆంజనేయ టెంపుల్ ఉంటుంది, ఆ కింద నుంచి మనం వెళ్తాం అనమాట. చూసారు కదా, లెఫ్ట్లో మనకి నడుచుకుంటూ వెళ్తున్నారు. ఇక్కడ నుంచి మనకి అక్కడ కనబడుతుంది నడుచుకుంటూ వెళ్తున్నారు కదా, ఇక్కడ యూటర్న్ ఉంటుంది. నేను అక్కడ కూర్చుని వీడియో తీశాను, చూసారు కదా, మీకు చూపించాను ఆల్రెడీ. అక్కడ కూర్చొని వీడియో తీశాను, అది కూడా మీకు చూపించాను. ఇంకా మనం కొండపై నుంచి కిందకి వెళ్ళడానికి అరౌండ్ ఒక 30 to 40 minutes పడుతుందండి. మనం మరీ స్పీడ్గా వెళ్తే, ఇలాంటి జీప్లో వెళ్తే వెళ్తాం, బస్సులో వెళ్తే ఖచ్చితంగా ఒక 40 మినిట్స్ ఈజీగా పడుతుంది.
ఎందుకంటే నేను బస్సులో ట్రావెల్ చేశాను కిందకి, ఇంకా జీప్లో ట్రావెల్ చేశాను, స్కూటీ మీద కూడా ట్రావెల్ చేశాను. స్కూటీ మీద మనం ఒక 25 మినిట్స్ వెళ్ళిపోవచ్చు ఈజీగా. కానీ నేను మరీ అంత స్పీడ్ వెళ్ళలేదు. అంటే బైక్ మీద ఈజీగానే వెళ్ళొచ్చు, కానీ మరీ నేను స్పీడ్ వెళ్ళలేదు, రికార్డ్ చేసుకుని స్లోగా వెళ్ళాను. ఒక హైలైట్ జరిగింది నేను దిగేటప్పుడు స్కూటీ మీద. ఆ హైలైట్ ఏంటో మీకు ఆ వ్లాగ్లో చూపిస్తాను. సో స్టే ట్యూన్డ్. ఇంకా మీకు వ్లాగ్స్ వస్తూనే ఉంటాయి కంటిన్యూస్గా ఎవ్రీడే 10 o'clockకి. ప్రతిరోజు 10 గంటలకి, ఉదయం 10 గంటలకి నా వ్లాగ్ వస్తుంది. మీరు ఖచ్చితంగా చూడాలి. చూస్తే నేను ఇంకా ఇంకా వ్లాగ్స్ చేస్తాను. తర్వాత ఏంటంటే చూసిన ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి, తర్వాత కుదిరితే షేర్ కూడా చేయండి. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే, ఏంట్రా బాబు మాకు ఈ సుత్తి అని మాత్రం అనుకోకండి. మీకోసం సపరేట్గా ఈ వీడియో మొత్తం అంతా కూడా స్లో మోషన్, అంటే లైక్ ఇది ఫాస్ట్ మోషన్ ఉంది కదా, నేను నార్మల్గా ఉండే వీడియో మ్యూజిక్ తోటి ఒక వ్లాగ్ అయితే పెడతాను. వ్లాగ్ని కాదులేండి, ఒక వీడియో పెడతాను. అది ఒక 35 మినిట్స్ అలా ఉండొచ్చు. సో తిరుపతి కొండ దిగుతున్నప్పుడు ఎలా ఉంటుందో మీరు మొత్తం చూడొచ్చు అనమాట. ఇంకా మధ్యలో నేనైతే ఏం మాట్లాడను, ఏం డిస్టర్బ్ చేయను అనమాట. ఎందుకంటే చాలామందికి మనం మాట్లాడే మాటలు నచ్చచ్చు, నచ్చకపోవచ్చు. సో అందుకని చెప్పేసి మీకోసం ఖచ్చితంగా ఈ వీడియో మొత్తం అంతా కూడా ఎలా పెడతా అంటే మ్యూజిక్ తోటి అండ్ బాగా కనిపించేలా పెడతాను. అండ్ మధ్య మధ్యలో ఏమైనా ఉంటే పాస్ చేసి పెడతాను, మీకు తెలిసేలా అనమాట. అండ్ కిందన టైప్ చేస్తాను ఏమైనా ఉంటే. ఎందుకంటే నేను చెప్పేది మీకు అర్థం అవ్వచ్చు, అర్థం కాకపోవచ్చు, తర్వాత నచ్చచ్చు, నచ్చకపోవచ్చు. అందుకని చెప్పేసి మ్యూజిక్తో అయితే వ్లాగ్ పెడతాను, చూసేయండి. మీకు కనుక ఆ వ్లాగ్ బోర్ అనిపిస్తే ఈ వ్లాగ్ చూడండి. సో ఇక చూసారు కదా, ఈ చెట్లు మాత్రం చాలా అద్భుతంగా ఉంటాయి. డే టైంలో చూస్తే మీకు ఒక డిఫరెంట్ వ్యూ కూడా ఇస్తాను. స్కూటీ రైడ్లు అయితే చాలా చాలా బాగుంటుంది. సో ఇంకా మనం చూసుకోవచ్చు, నేను కొండెక్కిన తర్వాత మనం దర్శనంలో చాలా హైలైట్ జరిగాయని చెప్పా కదా, అవి ఏంటంటే నేను కొండెక్కేసాను. కొండెక్కిన తర్వాత లిటరల్గా చెప్తున్నాను, నాకైతే ఏం అర్థం కాలేదు. కొండ అయితే ఎక్కేసాను కానీ ఇప్పుడు ఏం చేయాలి, నాకు 6 గంటల దర్శనం, నేను 4 గంటలకు ఎక్కాను, 2 గంటలు నా చేతిలో ఉంది. ఈ 2 గంటలు నేను గుండు చేయించుకోవాలి, స్నానం చేయాలి, దర్శనానికి వెళ్ళాలి. సో ఈ మూడే నా మైండ్లో రన్ అవుతున్నాయి. ఏ వ్లాగ్ చేద్దామన్నా ఏం చేద్దాం నేను రన్ అవ్వట్లేదు. లిటరల్గా చెప్పాలంటే నాకు ఏం చేయాలో అర్థం కాలేదు, చాలా భయం వేసింది. ఏంటబ్బా నాకు ఎటు వెళ్ళాలి ఇప్పుడు, ఎటు వెళ్తే నేను ఎక్కడికి వెళ్తానో అర్థం కాలేదు. సో నాకు అక్కడ అడిగితే ఆ ముందున వెళ్తే రైట్ సైడ్లోని లెఫ్ట్ సైడ్లోని మీకు దర్శనం కౌంటర్ ఉంటుందండి, దర్శనం కాదు గుండు చేసుకునే కౌంటర్ ఉంటుంది, అక్కడికి వెళ్ళండి అని చెప్పారు. అక్కడికి వెళ్తే రష్ మామూలుగా లేదు, కొట్టేసుకున్నారు ఒక్కొక్కరు, అంత దారుణంగా ఉంది. సో ఆ టైంలో నేను ఏం చేయించుకోవాలో నాకు ఏం అర్థం కాలేదు, అక్కడికి వెళ్ళినా ఏం చేయాలని చెప్పేసి. సో సరే అయితే ఫస్ట్ మనం ఈ బ్యాగ్స్ అవి పెడదాం. ఇంకొక థింగ్ ఏంటంటే చాలామంది ఏమన్నారంటే, బాబు నీ వస్తువులు ఎవరికి ఇవ్వద్దు, ఎవరిని నమ్మొద్దు, ఇక్కడ చాలామంది దొంగలైతే ఉన్నారు, సో మీరైతే మీ వస్తువుని చాలా జాగ్రత్త పెట్టుకొని లాకర్ రూమ్లో పెట్టుకొని అని చెప్పారు. సో నాకు మైండ్లో స్ట్రైక్ అయింది ఒకటే, ఇప్పుడు లాకర్ రూమ్ ఎక్కడ ఉంటుంది అండ్ ఏ ప్లేస్లో ఉందని చెప్పేసి. సో ఎవరో ఒకరు అడిగి వెళ్ళవద్దని చెప్పేసి నేనైతే అక్కడ ఒక పోలీసులు చాలా చోట్ల ఉంటారు, పోలీసులను అడిగితే చాలా గైడ్ చేస్తారు చాలా బాగా. సో వాళ్ళు నేను అడిగాను, అడగగానే బ్రో అదే బ్రో అన్నా అండి, సార్ మీరు ఎక్కడికి వెళ్తారంటే PS1 full అయిపోయింది, PS2 కూడా ఫిల్ అయిపోయింది, PS3కి వెళ్ళండి సార్ మీకు ఖచ్చితంగా దొరుకుతుంది, ఖాళీ ఉందని చెప్పేసి నాకు ఇన్ఫర్మేషన్ వచ్చిందని చెప్పి అన్నారు. సో మనం ఏం చేసామంటే మనం ఎలా వెళ్ళాలో తెలియదు కదా, వాళ్ళ అడ్రస్ అడిగి ఎలా వెళ్ళాలని చెప్పేసి ఆయన ఒక అడ్రస్ చెప్పారు. అటు తిరిగి ఇటు తిరిగి మొత్తానికి ఏదో అక్కడికి వెళ్ళిపోయాను. అరౌండ్ 4:15 అయింది. ఆ తర్వాత నేను పైకి వెళ్ళిన తర్వాత ఏమనుకున్నా అంటే డబ్బులు ఎంత కట్టాలేమో అనుకున్నాను. కానీ తర్వాత తెలిసిన విషయం ఏంటంటే అమౌంట్ ఏం పే చేయక్కర్లేదు, జస్ట్ మన ఆధార్ కార్డ్ ఇస్తే వాళ్ళు మనకి కీస్ ఇస్తారు, తర్వాత ఒక స్లిప్ ఇస్తారు మనకి ఆ లాకర్ రూమ్ ఇచ్చినట్టు. ఆ రెండు జాగ్రత్తగా పెట్టుకుని ఆ లాకర్ రూమ్కి వెళ్ళి మన వస్తువులు పెట్టుకుని చాలా జాగ్రత్తగా వెళ్ళిపోవటమే. నేను గుండు చేయించుకుని వెళ్ళినప్పుడు నాకు సంఘటన జరిగింది. ఆ సంఘటన ఏంటంటే దేవుడు ఉన్నాడు అని, అంటే వెంకటేశ్వర స్వామిని దర్శించుకోనికి వచ్చిన వాళ్ళకి అన్యాయం చేయడు అని చెప్పేసి నాకైతే ఒక సంఘటన జరిగింది నమ్మేలా. ఏంటంటే మీరు చూసారు కదా, చెప్పా కదా మీకు ఆల్రెడీ, ఎలా అంటే మనం గుండు చేసుకుని వెళ్ళినప్పుడు చాలా దారుణంగా ఉంది పొజిషన్, అక్కడ చాలామంది ఉన్నారని చెప్పేసి. అయితే నేను వెళ్తున్నప్పుడు అక్కడ పోలీస్ ఆయన అడిగాను, సార్ ఇలా నేను గుండు చేసుకుని వెళ్తున్నాను అంటే ఆయన ఏమన్నారంటే, నేను ఇప్పుడే తీసుకున్నాను టోకెన్, మా తెలిసిన వాళ్ళ కోసం, ఆయన రావటం లేదా అని చెప్పేసి ఆయన నాకు టోకెన్ అయితే ఇచ్చారు ఫ్రీగా. సో అక్కడ నేను ఎలా ఫీల్ అయ్యానంటే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే మరి మనం దర్శనానికి 6 గంటల టైము, అప్పటికి 5 అయిపోయిందండి. 5, 4:30, 4:35 అని టైం సరిగ్గా గుర్తులేదు, 4:35 అయిపోయింది. నేను ఎప్పుడు వెళ్తాను, ఆ లైన్లో ఎప్పటి నుంచి ఉంటాను, ఆ టోకెన్ ఎప్పుడు తీసుకుంటాను, సో చాలా టైం పడుతుంది కదా. అలా అనుకున్న టైంలో నాకు ఛాన్స్ దొరకడం చాలా హ్యాపీ అనిపించింది. సో అక్కడికి వెళ్ళాక ఆ లైన్ చూస్తే నాకు చాలా భయం వేసింది, అంత పెద్ద లైన్ ఉంది. ఆ లైన్లో తీసుకుని ఆ తర్వాత మనం గుండు చేసుకుని వెళ్తే ఖచ్చితంగా 1 అవర్ పడుతుంది. కానీ ఇక్కడ హైలైట్ ఏంటంటే ఆ టోకెన్ తీసుకుని లోపలికి వెళ్ళిన తర్వాత నాకు నియర్లీ హాఫ్ అన్ అవర్ పట్టింది గుండు చేయించుకోవడానికి. అంటే నేను ఆ టోకెన్ తీసుకుంటే ఇంకొక గంటన్నర పడుతుంది. సో అందుకని చెప్పేసి మనకి దేవుడు హెల్ప్ చేశాడని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఆ తర్వాత గుండు చేయించుకొని అలా రూమ్కి వెళ్ళి అక్కడే మనకి వాష్రూమ్స్ ఉంటాయి, తర్వాత స్నానం చేయడానికి బాత్రూమ్స్ రూమ్స్ ఉంటాయి. సో బాత్రూమ్ రూమ్కి వెళ్ళి బాత్ చేసి, అదే హెడ్ బాత్ చేసి, హెడ్ బాత్ అంటే గుండెతో నీకు హెడ్ ఏముంది, హెయిర్ ఏముంది అనుకుంటారు, మరి వెంట్రుకలు ఉంటాయి కదా, క్లీన్ చేసుకుని తలకు స్నానం చేసి వాళ్ళ దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ తలకు స్నానం చేసుకుని అప్పుడు మనం దర్శనానికి బయలుదేరాం. దర్శనానికి వెళ్ళి హ్యాపీగా దర్శనం చేసుకున్నాం. దర్శనానికి వెళ్ళడానికి నేను నియర్లీ 2 కిలోమీటర్స్ దగ్గర నడుచుకుని వెళ్ళి దర్శనం లోపలికి వెళ్ళాను. ఆ తర్వాత వెళ్ళే దారిలో హైలైట్ అయింది ఏంటంటే, బొట్టు పెడతాను బాబు, బొట్టు పెడతాను బాబు అని వచ్చి బొట్టు పెట్టారు ఒక ఆవిడ. సరే ఫ్రీగా పెట్టారేమో అనుకున్నాను, తర్వాత తెలిసింది ఏంటంటే డబ్బులు ఇవ్వాలని చెప్పేసి. అదొక హైలైట్ కామెడీ అనమాట.
అదేంటంటే ఫ్రీగా పెడతారు అనుకున్నానంటే ఫ్రీగా ఎవరు పెట్టరమ్మా, డబ్బులుగా పెడతారన్నారు. సో వాడికి 10 రూపీస్ ఇచ్చి ఆ తర్వాత నేను లోపలికి వెళ్ళాను. ఇంకొక హైలైట్ ఏంటంటే మనం లోపలికి వెళ్ళాలంటే మనకి పంచి ఉండాలని చెప్పి అంటారు. మనం ప్లెయిన్ ప్యాంట్ వేసుకున్న ప్రాబ్లం ఉంటుందండి, మ్యాక్సిమం పంపిస్తారు. అంటే నన్ను ఎక్కడ అడగలేదు, కానీ కొన్ని కొన్నిసార్లు ఆపుతారని చెప్పి అన్నారనమాట. కొంతమంది పంచి కట్టుకుని వచ్చారు ప్యాంట్ మీదే. మనకి పంచులు కట్టుకోవడం మనకి అంతగా పెద్దగా తెలియదు కాబట్టి మనం ప్యాంట్ వేసుకుని వెళ్ళాం. లోపలికి వెళ్ళాక ఒక 1 అవర్ 3 అవర్స్లో దర్శనం అయితే అయిపోయింది. మనం 6 o'clock వెళ్ళాం, 8:30 కల్లా బయటకు వస్తాం. తర్వాత హాఫ్ అన్ అవర్ లడ్డూలు కొన్నాను. లడ్డూలు కొన్నారు ఇంకో హైలైట్ అనమాట. మనం చాలామందికి ప్రామిస్లు చేస్తాం, లడ్డూలు చేస్తామని చెప్పేసి. టికెట్ ఉంటే లడ్డు ఇస్తారు. నా దగ్గర 300 రూపీస్ టికెట్ ఉంది కాబట్టి నాకైతే ఒక లడ్డు వస్తుంది. కానీ ఒక ట్విస్ట్ ఏంటంటే మనిషికి 5 లడ్డూలు ఇస్తారంట. అదేంటండి మనిషికి 5 లడ్డూలు అవ్వడం, 5 లడ్డూలు ఏం సరిపోతాయి, నాకు ఇంకా కావాలని అడిగితే లేదమ్మా అవదమ్మా అన్నారు. ఆయన బతిమాలుకొని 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 ఎలాగోలో 17 లడ్డూలు తీసుకున్నాను. సో 17 లడ్డూలు తీసుకున్న టైంలోని చాలామంది ఎంతసేపు ఎంతసేపు వెనకాల నుంచి గోల్ చేశారు. అయినా కూడా నాకు అవసరం కాబట్టి 17 లడ్డూలు తీసుకున్నాను. చాలామందికి ఇద్దాం అనుకున్నాను, కానీ నేను వచ్చే టైంలోని అవి బాగానే ఉన్నాయి. ఆ లడ్డూలు కవర్లు వేసిన తర్వాత లైట్గా నలిగాయి అనమాట. లైట్గా నలిగి పెద్ద లడ్డు అయిపోయింది అంతా కూడా. ఇది ఒక వ్యూ అండి, వ్యూ చాలా బాగుంటుంది ఇక్కడ నుంచి. మీకు డేటాలో కూడా చూపిస్తాను, కంగారేం పడకండి. ఆ తర్వాత లడ్డూలు తీసుకొచ్చానని చెప్పా కదా, లడ్డూలను కవర్లు వేస్తే ఒక ముద్దలు అయింది, పెద్ద లడ్డు అయింది. సో లడ్డూలు పంచిపెట్టాం అందరికీ, అది వేరే విషయం. కానీ లడ్డూలు మనం చేసి పంచిపెట్టడం ఉంది. ఇంకా ప్రసాదం చాలా అద్భుతంగా ఉందండి. తర్వాత హైలైట్ ఏంటంటే లడ్డూలు తీసుకున్న తర్వాత ఏమైనా తిందామని చెప్పేసి అలా వెళ్ళాను. మనకి ఎప్పటి నుంచో గోబీ మంచూరియా తినాలని చెప్పి చిన్న ఆశ, తిందామని వెళ్ళాను. కానీ తింటే ఆకలి తెద్దని చెప్పేసి గోబీ మంచూరియా ఫ్రైడ్ రైస్ తినేసాం అనమాట. తినేసి అలా బయటికి వెళ్ళాం. ఇక్కడ ట్విస్ట్ మామూలుగా లేదు, దారి మర్చిపోయాను. ఆ PSC 3కి వెళ్ళాలలో చాలా దారుణం. ఆ PSC 3 name అనేది కూడా మర్చిపోయాను నేనైతే. ఆ విధంగా ఉంది పరిస్థితి అక్కడ. సో ఏం చేయాలరా బాబు, ఏం చేయాలరా బాబు అనుకున్న టైంలో ఒకరిని అడిగితే వాళ్ళ అడ్రస్ చెప్పారు. వాళ్ళు కూడా చాలా డిఫరెంట్గా చెప్పారనమాట. ఒక దారి చెప్పారు. నా దగ్గర ఏం లేవులేండి, లిటరల్గా చెప్పాలంటే ఏమీ లేవు నా దగ్గర. వాళ్ళు లాక్కోవడానికి కూడా. వాళ్ళు సందులోకి వెళ్ళమన్నారు. ఆ సందులో చాలా చీకటిగా ఉంది బాబాయ్, నాకు ఏదో అయిపోతుంది అనుకున్నాను. కానీ వాళ్ళైతే అటువంటి పని ఏం చేయలేదు. నేను జాగ్రత్తగా నడుచుకుంటూ వెళ్ళాను. నడుచుకుంటూ వెళ్ళి ఆ రూమ్కి వెళ్ళి తర్వాత అదే లాకర్ రూమ్కి వెళ్ళి ఆ లాకర్ రూమ్లో నా వస్తువులు తీసుకొని అలా వచ్చి, మీరు చూసారు కదా ఒక వీడియో తీసాను. ఇంకా నేనేం చేయాలని చెప్పి ఫుల్ టైర్డ్ అండి, నాకు అసలు ఓపిక లేదు నిజం చెప్పాలంటే. ఎందుకంటే ముందు రోజు నిద్రలేదు, ఆ తర్వాత రోజు జూకి వెళ్ళి మొత్తం తిరుగుతూనే ఉన్నాను. అయినా కూడా మనం చేయాలి తప్పదు, ఒక పని అనుకున్నప్పుడు ఆ పని అనేది ఖచ్చితంగా చేయాలని చెప్పి మనం ఇలా వచ్చామన్నమాట. సో దానికంతా నడుచుకుని వెళ్ళాను. అసలు ఓపిక ఎలా ఉంటుందని చెప్పండి. ఇంకా నేను తిరిగే ఓపిక లేదని చెప్పేసి నెక్స్ట్ డే వద్దాంలే అనుకుని అప్పుడు హ్యాపీగా ఈ జీప్ ఎక్కి కిందకు వచ్చేసాను అనమాట. మీరు చూసారు కదా, వచ్చే ముందు ఒక చిన్న వ్లాగ్ రికార్డ్ చేశాను, డేటా చేసుకున్నాను. ఒక వైట్ ప్యాంట్ అంటే మనకి సిల్వర్ కలర్ ప్యాంట్ అండి. సిల్వర్ కలర్ ప్యాంటు మనకి ఏంటంటే గ్రీన్ షర్ట్ వేసుకున్నాను అనమాట. గ్రీన్ అంటే గ్రీన్ కదా, డార్క్ గ్రీన్ అనమాట. చూసారు కదా షర్ట్ ఎలా ఉందో. ఆ రెండు వేసుకుని దర్శనానికి వెళ్ళి ఆ తర్వాత కిందకు వచ్చేస్తున్నాను. రూమ్కి వెళ్ళాక ఒక చిన్న వీడియో చేద్దామని చెప్పి మర్చిపోయాను. సో రూమ్కి వెళ్ళిన తర్వాత నాకు నిద్ర పట్టేసిందండి. ఎందుకంటే తెలిసిందే కదా, అంత దూరం ట్రావెల్ చేసి అక్కడ తిరిగి ఇక్కడ తిరిగి మొత్తం తిరిగి వస్తే ఎలా ఉంటుందో. సో అలాగే నాకు నిద్ర పట్టింది, హ్యాపీగా పడుకున్నాను. నెక్స్ట్ 8 o'clock లెగిసాను. 8 o'clock లేచిన తర్వాత ఏం జరిగిందో అసలు ఏమైందో మీకు రేపటి వ్లాగ్లో చెప్తాను అనమాట. సో మనమైతే కిందకు వస్తాం. సో మీకు ఎలా అనిపించిందో ఒక వ్లాగ్ చేయండి, అదే వ్లాగ్ అని అంటే కామెంట్ చేయండి. ఇంకా మనం గరుడ ఉంటారు కదా, గరుడ గారి దగ్గరికి వస్తాం. సో ఇక్కడితో మనం మ్యాక్సిమం వ్లాగ్ ఎండ్ చేస్తాం. కానీ మీకు ఈ వ్లాగ్ ఎలా అనిపించిందో, తర్వాత నా మాటలు మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పడితే క్షమించండి. ఇంకా వ్లాగ్ ఎండ్ చేద్దాం. మీరు కామెంటు ఇంకా లైక్ మాత్రం మర్చిపోకండి, ఆ రెండు చాలా ఇంపార్టెంట్. సో చేస్తారనుకుంటున్నాను. Thank you friends, thank you for valuable support. And ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, ఇంకా మంచి మంచి వ్లాగ్స్తో మేము ముందుకు వస్తాను. And thank you friends, thank you for valuable support.